Hello poultry farmers, welcome back to my YouTube channel. అయితే చాలా చోట్లలో వైరల్ ఇన్ఫెక్షన్ చాలా హైగా కనిపిస్తున్నాయి. అయితే చాలామంది పౌల్ట్రీ ఫార్మర్స్ భయపడుతున్నారు. సో ఈ ఇన్ఫెక్షన్స్ వల్ల మా పౌల్ట్రీ ఫామ్లో కూడా సోకి ఇబ్బంది వస్తుందని చాలామంది డౌట్ పడుతున్నారు. మీ పౌల్ట్రీ ఫామ్లో కూడా ఈ వైరస్ అటాక్ కావద్దంటే కొన్ని సూచనలు చెప్తాను. ఆ సూచనలు తప్పకుండా మీ పౌల్ట్రీ ఫామ్లో ఇంప్లిమెంట్ చేసి చూడండి. తప్పకుండా పౌల్ట్రీ ఫామ్లో అయితే ఈ వైరల్ వ్యాధులు రాకుండా మనం కాపాడుకోవచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చేయాల్సింది ఏంటంటే షెడ్ క్లీనింగ్ సరిగ్గా చేసుకోండి. నేను చాలా పౌల్ట్రీ ఫామ్లో చెప్పేది ఏంటంటే షెడ్ క్లీనింగ్ సరిగ్గా చేసుకుంటే పౌల్ట్రీ ఫామ్స్లలో ఫిఫ్టీ పర్సెంట్ వ్యాధులు అటాక్ కాకుండా కాపాడుకోవచ్చు. మనం ఎంత చెప్పినా కానీ చాలామంది పౌల్ట్రీ ఫార్మర్ చేసే మిస్టేక్ ఏంటంటే షెడ్ క్లీనింగ్ కరెక్ట్ చేస్తలేరు. షెడ్ క్లీనింగ్ కరెక్ట్ చేసుకుంటే లాస్ట్ బ్యాచ్లో ఉన్న ఇన్ఫెక్షన్స్ ఉన్నా కానీ పౌల్ట్రీ ఫామ్ నుంచి వెళ్ళిపోతాయి. షెడ్ కూడా చాలామంది ఆరబెట్ట ముందుకే పిల్లలు వేస్తున్నారు. ఈ విధంగా చేయకండి. షెడ్ కంప్లీట్గా ఆరాకనే పిల్లలైతే వేసుకుంటే చాలా బెస్ట్. ఎందుకంటే షెడ్ ఆరగకుండా అని మళ్ళీ ఇన్ఫెక్షన్స్ రావడానికి ఛాన్సెస్ ఉంటాయి. పౌల్ట్రీ ఫామ్లో కొన్ని బయోసెక్యూరిటీ మెజర్స్ అయితే మెయింటైన్ చేసుకోవాలి. ఆ బయోసెక్యూరిటీ మెజర్స్ ఏంటో తెలుసుకుందాం. బయోసెక్యూరిటీ మెజర్స్ అంటే ఏమిటంటే ఇక్కడ సపోజ్ మీ పౌల్ట్రీ ఫామ్కి ఫీడ్ బండి వచ్చిందనుకోండి, మీరు ఏం చేయండి అంటే ఫార్మింగ్ తీసుకెళ్ళి ఫీడ్ బండి టైర్ల మీద స్ప్రే చేయడం వల్ల ఏంటంటే ఆల్రెడీ ఏమైనా ఇన్ఫెక్షన్ ఉన్నా కానీ స్ప్రెడ్ కాకుండా కాపాడుకోవచ్చు. దాంతోపాటు చిక్స్ వచ్చినప్పుడు చిక్స్ వెహికల్ ముందు అయితే మనం స్ప్రే చేసుకుంటే బెస్ట్. దాంతోపాటు ఇంకొకటి చేయాల్సింది అంటే పౌల్ట్రీ ఫామ్ ఎంట్రన్స్ ముందు తప్పకుండా ఒక ఫుడ్ డిప్ అయితే ఏర్పాటు చేసుకోండి. ఆ ఫుడ్ డిప్లో వాళ్ళు లెగ్స్ అయితే డిప్ చేసుకున్నాకే లోపలికి అలౌ చేయండి. ఈ విధంగా చేసిందంటే వాళ్ళకి ఇన్ఫెక్షన్ ఉన్నా కానీ ఆ ఫుడ్ డిప్లో ఇన్ఫెక్షన్ మొత్తం డ్యామేజ్ అయిపోతుంది. పౌల్ట్రీ ఫామ్లో కొన్ని స్ప్రేస్ చేసుకుంటే ఖచ్చితంగా వైరల్ అండ్ బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్ రాకుండా మనం కాపాడుకోవచ్చు. ఆ స్ప్రే ఏంటంటే విరాసిడ్ స్ప్రే చేసుకుంటే ఏంటంటే పౌల్ట్రీ ఫామ్లో బ్యాక్టీరియల్ కానీ వైరల్ లోడ్ కానీ రాకుండా మనం నిర్మూలించవచ్చు. దాంతోపాటు కోళ్ళకైతే ఐరన్ సప్లిమెంట్స్ తప్పకుండా కావాలి. సో దీనికోసం యాక్టిఫెర్వేట్ మెడిసిన్ ఇవ్వండి. యాక్టిఫెర్వేట్ మెడిసిన్ ఇస్తే కోళ్ళలో కాల్షియం సప్లిమెంట్స్, ఐరన్ సప్లిమెంట్స్ సరిగ్గా ఉంటాయి. దాంతోపాటు ఫీడింగ్ కూడా చాలా బాగా చేస్తాయి, గ్రోత్ కూడా బాగా ఉంటాయి. జనరల్గా ఏ వ్యాధి వచ్చినప్పుడైనా సరే కోళ్ళల్లో రక్తహీనత అధికంగా ఉన్నప్పుడు బాగా అటాక్ అవుతుంది. సో యాక్టిఫెర్వేట్ వాడుకుంటే పౌల్ట్రీ ఫామ్లలో రక్తహీనత ప్రాబ్లం అయితే రాకుండా ఉండవచ్చు. సో ఈ మెజర్మెంట్ కోసం అయితే యాక్టిఫెర్వేట్ వాడుకోండి. ఇంకోటి ఏంటంటే పౌల్ట్రీ ఫార్మ్స్లలో సిఆర్డి కూడా వస్తుంది. సిఆర్డి రాకుండా యాక్టిసాన్ సెవెంటీ పర్సెంట్ ఎసెన్షియల్ వాడుకోండి. మెడిసిన్ వాడుకుంటే పౌల్ట్రీ ఫామ్లో సిఆర్డి రాకుండా కాపాడుకోవచ్చు. ప్రజెంట్ అయితే ఆల్మోస్ట్ ఫిబ్రవరి టెన్త్కి అయితే వచ్చాం. ఎక్కడ చూసినా చాలా ఎండలు బాగా కనిపిస్తున్నాయి. సో సమ్మర్ మేనేజ్మెంట్ కూడా స్టార్ట్ చేసుకుంటే బెస్ట్. ఖచ్చితంగా పౌల్ట్రీ ఫామ్ పైన గన్నీ బ్యాగ్స్ are గడ్డి లేదా జమ్మి అయితే ఏర్పాటు చేసుకునే ఏంటంటే పౌల్ట్రీ ఫామ్లో కూల్నెస్ అధికంగా ఉండడం వల్ల ఏంటంటే కోళ్ళు అయితే మెటబాలిజం సరిగ్గా చేస్తాయి, ఫీడింగ్ కూడా బాగా చేస్తాయి.
ఇంకా మనం స్ట్రెస్ గురి కావద్దంటే ఏం చేయాలంటే యాక్ట్ ఎలక్ట్రోలైట్స్ అయితే పౌల్ట్రీ ఫామ్లో ఇవ్వండి. ఎలక్ట్రోలైట్స్ ఇస్తే కోళ్ళలో ఏదంటే కూలింగ్ కలిగి మంచి ఎనర్జీ రావడం వల్ల ఫీంటేక్ బాగా చేస్తే దాంతోపాటు హీట్ మోటార్లు కూడా అవాయిడ్ చేసుకోవచ్చు. నేను చెప్పిన మెజర్మెంట్స్ అయితే పౌల్ట్రీ ఫామ్లో ఇంప్లిమెంట్ చేసి చూడండి. ఖచ్చితంగా పౌల్ట్రీ ఫామ్లో వ్యాధులు రాకుండా కాపాడుకోవచ్చు. మనం ఏదైనా సరే ప్రివెన్షన్ చేసుకుంటే ఏంటంటే సపోజ్ వేలల్లో మరణాలు జరిగే దగ్గర అట్లీస్ట్ ఇరవై ముప్పై జరుగుతాయి కావచ్చు. సో ఖచ్చితంగా ప్రివెన్షన్ చేసుకుంటే best. Okay poultry farmers, thanks for watching video.